17వ సమస్యను మనకిస్తున్న వారు కందుకూరు వాస్తవ్యులు శ్రీ గుండాబత్తిన వెంకటస్వామి గారు.
గుండాబత్తిన
వెంకటస్వామి గారు.
సభకు నమస్కారం. సమస్య: స్తుతింపందగు శాస్త్ర ఉండవైనన్ శూరుండ నిన్నిత్తరిన్. స్తుతింపందగు శాస్త్ర ఉండవైనన్ శూరుండ నిన్నిత్తరిన్.
శూరుండ నిన్నిత్తరిన్. స్తుతియింపందగు శాస్త్ర ఉండవైనన్ శూరుండ నిన్నిత్తరిన్. శత్రువైనప్పటికీ కూడా స్తుతింపదగిన వాడవు.
అది నువ్వు నా శత్రువే అయినా సరే నిన్ను ఈ సందర్భంలో స్తుతించక తప్పదు, పొగడక తప్పదు. స్తుతియింపంవలె శాస్త్ర ఉండవయినన్, ఎందుకంటే వాడు గొప్ప సూర్యుడు అనమాట. ఆ శౌర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేని స్థితి.
సూరుండ నిన్నిత్తరిన్.
సూరుండ నిన్నిత్తరిన్.
స్తుతియింపందగు శాస్త్ర ఉండవయినన్ సూరుండ నిన్నిత్తరిన్. స్తుతియింపందగు శాస్త్ర ఉండవైనన్ సూరుండ నిన్నిత్తరిన్. అతులంబైన రణ ప్రతాప మహిమల్, అతులంబైన రణ ప్రతాప మహిమల్, మహిమల్, అతులంబైన రణ ప్రతాప మహిమల్ హ్లాద ప్రసాదమ్ములై.
ఆహ్లాద ప్రసాదములై.
అతులంబైన రణ ప్రతాప మహిమల్ హ్లాద ప్రసాదమ్ములై స్తుతియింపందగు శాస్త్ర ఉండవైనన్, స్తుతియింపందగు శాస్త్ర ఉండవైనన్ శూరుండ నిన్నిత్తరిన్.
ఏమండి రాశారా? ఇప్పుడు 18వ సమస్యను మనకిస్తున్న వారు కందుకూరు వాస్తవ్యులు అమిరిశెట్టి వెంకటేశ్వర్లు గారు. శ్రీ అమిరిశెట్టి
సభకు నమస్కారం. నా సమస్య: మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్.
బాగుంది. మంగళసూత్రంబు వధువు మగనికి కట్టెన్.
మగనికి కట్టెన్.
మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్.
బాగుంది.
మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్.
అది పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి మంగళసూత్రం కట్టిందట.
అమిరిశెట్టి వెంకటేశ్వర్లు గారు.
అమిరిశెట్టి వెంకటేశ్వర్లు గారు.
మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్. మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్. రంగము సాగర మథనము, రంగము సాగర మథనము.
చాలా చాలా బాగుంది. రంగము సాగర మథనము,
రంగము సాగర మథనము, మంగళసూత్రము వధువు మగనికి కట్టెన్. ఐదవ ఆసువు.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. నాటకానికి ప్రతిస్పందించేది జీవితం అయితే, జీవితానికి ప్రతిస్పందించేది నాటకం. అలాంటి నాటక వ్యవస్థ ఈనాడు ఒంటెద్దు బండిలో కుంటి నడక నడుస్తూ ఉంది. మళ్ళీ ఆ నాటక రంగానికి పూర్వవైభవం రావాలని ఆశిస్తూ ఆశగా ఒక పద్యం అనండి.
నాటక రంగానికి పూర్వపు వైభవం రావాలని ఆశిస్తూ కటకట నాటక రంగము, కటకట నాటక రంగము, కటకట నాటక రంగము ఎటుపోయెనో నేటి యువత కెన్నగతగునే. కటకట నాటక రంగము ఎటుపోయెనో నేటి యువత కెన్నగతగునే. నిటలాక్షుని అస్త్రంబై, నిటలాక్షుని అస్త్రంబై.
నటరాజు అసలు ఆయనే కదా. నిటలాక్షుని అస్త్రంబై
ఎటు చూచిన వెలుగవలయు నేడు తరంబుల్. నిటలాక్షుని అస్త్రంబై ఎటు చూచిన వెలుగవలయు నేడు తరంబుల్. ఏడేడు తరాలు నాటక రంగం యొక్క పరిస్థితి.
ఏడు తరములు అన్నమాట అదొక నుడికారం. అంటే అచ్చంగా ఏడు తరాలని కాదు, ఎల్లకాలము.
ఎల్లకాలం.